త్రియేక దేవుని నామములో అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, థెస్సలొనీక పత్రిక యొక్క చారిత్రాత్మక నేపథ్యం, ఆ పత్రికను గురించి కొన్ని విశేష సంగతులు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, థెస్సలొనీక పత్రిక అనేది చాలా విశేషమైనటువంటి పత్రిక. ఎందుకంటే పౌలు వ్రాసిన అనేకమైనటువంటి పత్రికలు ఈ పత్రికను మొట్టమొదటిగా వ్రాశారు అనేటువంటి విషయాన్ని చెబుతూ ఉంటారు. ఈ పత్రిక క్రీస్తు శకం మొదటి శతాబ్దము ఇది వ్రాసినటువంటి సందర్భాన్ని సుమారు 51వ సంవత్సరంలో పౌలు రాసిన మొట్టమొదటి పత్రిక అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ పత్రికలో ముఖ్య వచనము 4వ అధ్యాయం 14వ వచనము, థెస్సలొనీక విశ్వాసుల యొక్క క్రైస్తవ విశ్వాసము బలపరచబడుటకు క్రీస్తు తిరిగి వస్తున్నాడనే విషయాన్ని దృఢపరచడానికి ఈ పత్రిక ఆయన వ్రాశారు. దీనిలో మనము పౌలు, తిమోతి, శీల ఈ ముగ్గురు చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులుగా మనం ఈ పత్రికలో చూడగలుగుతూ ఉంటాం. ఈ పత్రికను మనము చాలా స్పష్టంగా ఆలోచన చేస్తున్నప్పుడు ఇది పరిశుద్ధ గ్రంథము 5 అధ్యాయాలు కలిగినటువంటి ఒక చిన్న పత్రిక అయినా 89 వచనాలు ఈ పత్రికలో ఉన్నప్పటికీ కూడా పరిస్థితుల వివరణ, క్రీస్తు సమాధానాన్ని గురించి ఈ రెండు ముఖ్య భాగాలుగా ఈ పత్రిక విభాగింపబడింది. దీనిలో మొదటి అధ్యాయము అంతా కూడా పెరుగుదల గురించి ఉత్సాహాన్ని చూపిస్తే, రెండవ అధ్యాయము మనకి 17వ వచనం వరకు కూడా సంఘం స్థాపించబడ్డాన్ని, 17 నుండి 4వ అధ్యాయం వరకు, 2:17 నుండి 4వ అధ్యాయం వరకు సంఘము బలపరచబడుతున్న విషయాన్ని, 4 నుండి 13 వరకు వృద్ధి చేయుటకై సూక్తులు ఇవ్వడము, 4:13 నుండి 5 వరకు క్రీస్తునందు నిద్రించిన వారి గురించి, 5 నుండి 5:12 వరకు ప్రభు యొక్క దినాన్ని, 5:12 నుండి చివరి వరకు 5:28 వరకు పరిశుద్ధ జీవితాన్ని గురించి కొరింథులో అక్కడుండి ఈ పత్రికకు ఆయన రాశాడు. అంటే ఈ సంఘానికి కొరింథీ పట్టణంలో నుండి రాశాడు. ఇది కొద్దిపాటి వివరణ. అయితే ప్రాముఖ్యంగా నేను మీకు చెప్పాలి అనుకున్నటువంటి విషయం ఏంటంటే చారిత్రాత్మక నేపథ్యం. థెస్సలొనీక పత్రిక చారిత్రాత్మక నేపథ్యం. థెస్సలొనీక అనేటువంటి ఈ యొక్క పట్టణము పూర్వపు యొక్క ఊరు మనం ఆలోచన చేస్తే దెర్మే అనేటువంటి ఊరు. అయితే దీని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు గ్రీకు సామ్రాజ్యమును స్థాపించినటువంటి మహా అలెగ్జాండర్ ఆయన తన జీవన కొనసాగింపులో ప్రపంచమంతా జయించాలని బయలుదేరినటువంటి ఆ పరిస్థితిలో గ్రీకు సామ్రాజ్యం ఆధీనంలోనికి దెర్మే అనేటువంటి ఈ పట్టణం కూడా వచ్చింది. క్రీస్తు పూర్వము 315లో ఈ పట్టణమును కసాండర్ అనేటువంటి ఒక చక్రవర్తి పునర్నిర్మాణం చేశాడు. ఆ పునర్నిర్మాణానికి ముందు జరిగినటువంటి పరిస్థితులు ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటే, ఈ పట్టణం క్రీస్తు పూర్వం 148లో రోమా సామ్రాజ్య భాగంలో ఉన్నట్టుగా గుర్తిస్తాం. గ్రీకులు, యూదులు మాత్రమే ఆ స్థలమందు ఉండడము, అక్కడ నివసించడం జరిగింది. హెర్కులస్ తండ్రి అయినటువంటి జూపిటర్ దేవుడే వారి యొక్క దేశీయ దేవుడు, అంటే లోకల్ గాడ్ జూపిటర్ని వారు పూజించేటువంటి వారు. రోమా పరిపాలనా భాగమైనటువంటి మాసిదోనియాకు రాజధానిగా ఈ థెస్సలొనీక అనబడేటువంటిది పట్టణం ఉండేది. ఆనాటి ప్రజలు మొత్తం కూడా సుమారుగా అక్కడ ఒక 2 లక్షల మంది నివసించేటువంటి వారు. ఇగ్నేషియా మార్గము అని పిలువబడు అతి ప్రాముఖ్యమైనటువంటి తూర్పు దిశగా రాజమార్గము ఈ నగర మార్గమును పోతూ ఉంటుంది. సో ఆ రాజమార్గానికి పోవటానికి ఆ మార్గాన్ని కలయికలో ఈ యొక్క పట్టణం కూడా ఉండడం మనం చూస్తాం. ఇది పట్టణమునకు మిక్కిలి ప్రాముఖ్యతను తీసుకుని వచ్చింది. ఓడరేవు పట్టణముగా ప్రసిద్ధి చెంది రోమీలకు గొప్ప సామ్రాజ్యంలో ఒకటిగా ఇది చాలా గొప్ప కీర్తికెక్కింది. ఇది పరిపాలన పొందినటువంటి స్వతంత్ర రాజ్యంగా ఉండేది. ఇతర పట్టణములకు ఉండినటువంటి నియమాలు దీనికి ఏమీ లేదు. ఇది స్వయం పరిపాలన జరిగిస్తూ ఉండేది. రోమా చక్రవర్తి యొక్క కేంద్ర స్థానంగా పిలువబడింది ఈ పట్టణం. తూర్పు పడమరల వారి నాగరికతల మిశ్రమముగాను కాల మార్పులు ఏర్పడినట్టుగా థెస్సలొనీక సంపదలతో తొలతూగు స్థలముగా ఉండినట్లుగా మనం ఈ పట్టణాన్ని గురించి చెబుతూ ఉంటారు. థెస్సలొనీక అనేటువంటిది ప్రస్తుతము ఆ పట్టణానికి సొలోనికే అనే పేరు ఇవ్వబడింది. సుమారుగా 70,000 మంది ప్రజలు నివసిస్తూ టర్కీ యొక్క ఈ నగరం ప్రాచీన ప్రసిద్ధి వన్నికెక్కినటువంటి నిలుచు ప్రఖ్యాతి యొక్క ఒక భాగము నేడు కూడా ఉంది. ఈ వాణిజ్య పట్టణం నుండి ధాన్యము, ప్రత్తి, ఉన్ని, పొగాకు, తేనెటీగలు, మైనము, మాసిడోనియా పట్టు లాంటి ఎగుమతి కూడా ఇక్కడ నుంచి జరుగుతాయి. ఇక్కడ సుమారుగా ఒక 20,000 మంది యూదులు ఉన్నారు అన్నటువంటి ఒక వాదన కూడా కనబడుతూ ఉంటుంది. ఇంత విశేషమైనటువంటి థెస్సలొనీక పట్టణము అలెగ్జాండర్ చక్రవర్తి ఒకవైపు నుండి ప్రపంచాన్ని జయిస్తూ వెళ్తూ ఉన్నప్పుడు దెర్మే అనబడినటువంటి పూర్వ పట్టణం ఆ కాలంలో క్రీస్తు పూర్వం 315వ సంవత్సరంలో కసాండర్ని చూసినటువంటి అలెగ్జాండర్ తన సోదరుని అలెగ్జాండర్ యొక్క సోదరునిచ్చి వివాహం చేయాలని తలంచి అలెగ్జాండర్ కసాండర్కి తన సహోదరునిచ్చి వివాహం చేస్తాడు. అలా జరిగినటువంటి ఆ వివాహము వారిద్దరూ దాంపత్య జీవితం ప్రారంభంలో కసాండర్ దెర్మే అనబడిన ఈ పట్టణాన్ని తన యొక్క భార్యకు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఆ బహుమతి ఇచ్చే క్రమంలో ఆ పట్టణాన్ని పునర్నిర్మిస్తాడు. అలా పునర్నిర్మించిన తర్వాత ఆ పట్టణాన్ని తన సహోదరి అయినటువంటి అలెగ్జాండర్ సహోదరి కసాండర్ యొక్క భార్య అయిన థెస్సలొనీకకు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అలా ఆ పట్టణానికి తన భార్య పేరును పెట్టి దానికి థెస్సలొనీక అనే పట్టణము గుర్తింపు రావడం జరిగింది. ఆ పట్టణము తన భార్య అలెగ్జాండర్ సహోదరి థెస్సలొనీకకు బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఇది ఈ పట్టణము చారిత్రాత్మక, వాణిజ్యపరమైన, ఆర్థికపరమైన నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలో ఉన్నటువంటి రోమ గ్రీకుల ద్వారా, రోమీయుల ద్వారా పరిపాలన జరిగించినటువంటి ఈ పట్టణము పౌలు ఆ పట్టణాన్ని దర్శించినప్పుడు ఆ పట్టణంలో ఉన్న క్రైస్తవ విశ్వాసులు పాత కాలంలో గ్రీకుల చారిత్రాత్మక గ్రీకుల సాంప్రదాయాలను పాటిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ పట్టణంలో సంఘం ఏర్పడడం, ఆ సంఘస్థులందరూ కూడా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు వారిలో బలపరచడానికి, వాళ్ళని దృఢపరచడానికి, సంఘం స్థాపించబడటానికి ఎలాంటి ఆలోచనలు కావాలో ఆలోచనలు తెలియచేయడం, వారిని దేవునిలోనికి నడిపించినటువంటి ప్రయత్నం పరిశుద్ధుడైన పౌలు ఈ పత్రిక ద్వారా చేసినట్లుగా మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. థెస్సలొనీక రాసిన రెండవ పత్రికలో ఉపద్రవములో ఉత్సాహపరచుట, ప్రభు దినమును గూర్చిన వివరములు, సంఘము కొరకైన సూచనలు, మొదటి అధ్యాయము రెండవ అధ్యాయం వరకు కూడా ఈ యొక్క విశ్వాసులు, సొమ్మసిల్లిన విశ్వాసుల యొక్క జీవితం కొరకు, అదేవిధంగా రెండో అధ్యాయం నుండి మూడో అధ్యాయం వరకు కృంగిపోయిన విశ్వాసులు, 3 నుండి 3 అధ్యాయం 1 వచనం నుండి 18వ వచనం వరకు అవిధేయమైన విశ్వాసుల కొరకు రెండవ పత్రికలో చెప్పడం జరిగింది. ఈ విధంగా థెస్సలొనీక రాసిన మొదటి పత్రిక, రెండో పత్రికలోనూ కూడా క్రీస్తులోనికి విశ్వాసులను నడిపించే క్రమాన్ని గురించి పరిశుద్ధుడైన పౌలు చాలా చక్కగా వివరించడం జరిగింది. అదే థెస్సలొనీక పట్టణం యొక్క ఆ సంఘం యొక్క చారిత్రాత్మక నేపథ్యం. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి ప్రభువా, థెస్సలొనీక పట్టణం యొక్క చారిత్రాత్మక నేపథ్యం, పట్టణ పుట్టుకను మాకు తెలియజేశారు. అలాంటి కఠినమైనటువంటి పట్టణంలో పౌలు పరిచర్య ఎంతో విస్తీర్ణంగా చేసి ఆ పట్టణానికి 2 సార్లు ఉత్తరం రాసి అనేకులను రక్షించడానికి, క్రీస్తు రాకడ కొరకు సిద్ధపరచడానికి మీరు వారికి ఇచ్చిన ఆ ప్రేరణ మమ్మల్ని ప్రేరేపిస్తుండగా మేమును మా మా పట్టణాలలో నీ కొరకు నిస్వార్థమైన తగిన పరిచర్య చేసేవారంగా ఉండడానికి కృప దయచేయండి. బిడ్డలను అనేక ఆత్మలను రక్షించేవారుగా మరల్చండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.